బాలకృష్ణ నేడు పుట్టినరోజును జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా ఆయనకు సంబంధించిన అనేక విషయాలు వైరల్ అవుతున్నాయి. అందులో ఆస్తుల విషయాలు ఇంట్రెస్టింగ్గా మారాయి. నందమూరి నటసింహం బాలకృష్ణ టాలీవుడ్ టాప్ హీరోలో ఒకరు. సీనియర్లలో ఆ నలుగురిలో ఒక్కరిగా రాణిస్తున్నారు. ప్రస్తుతం మాత్రం వరుస విజయాలతో క్రేజ్ విషయంలో చిరంజీవిని దాటేస్తుండడం విశేషం. బ్యాక్ టు బ్యాక్ హిట్లతో దూసుకుపోతున్నాడు. ఇటు సినిమాల్లో అటు రాజకీయాల్లోనూ సక్సెస్ అయి యమజోరులో ఉన్నారు బాలయ్య. ఈ ఆనంద సమయంలో ఆయన నేడు బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇది బాలయ్యకి చాలా స్పెషల్ డే అని చెప్పొచ్చు. ఈ సందర్భంగా ఆయన నటించబోతున్న సినిమాల అప్డేట్లు రాబోతున్నాయి. NBK 109 title టీజర్తో పాటు బోయపాటితో చేసే సినిమా ప్రకటన రాబోతుంది. అంతేకాదు, ఈ సందర్భంగా బాలయ్య ఆస్తుల విషయాలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. మరి ఆ విషయాలు తెలుసుకుంటే బాలకృష్ణకు మొత్తము ఆస్తులు సుమారు 3000 కోట్లు ఉంటాయని సమాచారం. ఇందులో తండ్రి ఎన్టీఆర్ నుంచి వారసత్వంగా వచ్చిన ఆస్తులు భారీగానే ఉన్నాయి. ఎన్టీఆర్ థియేటర్లు, హోటల్స్, స్టూడియోలు, ఇల్లు కొన్నారు. వీటితో పాటు వందల ఎకరాలు ల్యాండ్లు ఉన్నాయి. ఎన్టీఆర్కి 8 మంది కొడుకులు. ఆయా ఆస్తులను కొడుకు పంచుకున్నారు. అయితే ఇప్పటికే చెన్నైలో ఇల్లు ఉందట. దాన్ని అమ్మకానికి పెట్టారు. మరోవైపు హైదరాబాద్లో రామకృష్ణ స్టూడియో ఉంది. ఇందులో అందరికీ వాటా ఉంది. నాచారం సమీపంలో కొన్ని ఎకరాల్లో ఈ స్టూడియో ఉండడం విశేషం. దీని విలువ వేల కోట్లల్లో ఉంటుంది. నాచారం సమీపంలో ఎన్టీఆర్ అప్పట్లో కొన్ని వందల ఎకరాలు కొనేశారు. అందులో చాలా వరకు అమ్మేశారని, కొన్ని ఇళ్లు నిర్మించారని టాక్. అందులో స్టూడియో మాత్రం ఇప్పటికీ అలా ఉంచేశారు. ఇలా బాలయ్యకి వారసత్వంగానే వందల కోట్ల ఆస్తులు వచ్చాయి. దీంతో పాటు బాలయ్యకి హైదరాబాద్లో 2 లగ్జరీ ఇళ్లు ఉన్నాయి. జూబ్లీహిల్స్లో చంద్రబాబు నాయుడి ఇంటి సమీపంలోనే ఓ లగ్జరీ హౌస్ ఉంది. దీంతో పాటు ఇటీవల సుమారు 35 కోట్లతో మరో కొత్త ఇల్లు కొన్నారట. దీనికి కొనడానికి 15 కోట్లు అయితే రిజిస్ట్రేషన్ కోటి, ఇల్లుని మాడిఫికేషన్ చేయడానికి 16 కోట్లు అయ్యాయట. ప్రస్తుతం దాని వాల్యూ 50 కోట్ల వరకు ఉంటుంది. మరో ఇల్లుని కలుపుకుంటే హైదరాబాద్లో 2 ఇళ్లు 100 కోట్ల వాల్యూ చేస్తాయని అనధికార సమాచారం. మరోవైపు బాలయ్యకి లగ్జరీ కార్లు ఉన్నాయి. ఆ మధ్య కూతురు నారా బ్రాహ్మణి బాలయ్యకి బెంట్లే కార్ని గిఫ్ట్గా ఇచ్చింది. దీని విలువ 4 కోట్లు ఉంటుంది. దీంతో పాటు బెంజ్ కార్లు, BMW, ఆడి కార్లు ఉన్నాయి. వీటి విలువ సుమారు 20 కోట్ల వరకు ఉంటాయి. అయితే బాలయ్య కార్లకి పెద్దగా ప్రయారిటీ ఇవ్వరని, కేవలం అవసరం కోసం మాత్రమే వాడతారని తెలుస్తుంది. దీంతో పాటు హైదరాబాద్లో బాలయ్యకి ల్యాండ్లు ఉన్నాయట. హైదరాబాద్ శివార్లో ఉంటాయని తెలుస్తుంది. ఏపీలోనూ భారీగానే ల్యాండ్లు ఉన్నాయని అంటారు. ఇదిలా ఉంటే ఇటీవల ఎన్నికల్లో బాలయ్య ఆస్తుల వివరాలు ఎన్నికల కమిషన్కి వెల్లడించారు. ఇందులో తన పేరుతో 81.63 కోట్ల ఆస్తి ఉన్నట్లు, ఆయన భార్య వసుంధర పేరు మీద 140 కోట్ల 38 లక్షల ఆస్తి ఉన్నట్లు తెలిపారు. ఆయన కుమారుడు మోక్షజ్ఞ ఆస్తుల విలువ 58 కోట్ల 63 లక్షల 66 వేలుగా చూపించారు. దీంతో పాటు అప్పులకు సంబంధించిన బాలకృష్ణకు 9 కోట్ల 9 లక్షల 22 వేలు అప్పు ఉన్నట్లు అఫిడవిట్లో పేర్కొన్నారు. ఆయన భార్య వసుంధర అప్పులు 3 కోట్ల 83 లక్షల 89 వేలుగా చూపించడం గమనార్హం. ఇవన్నీ అధికారికంగా ఆయన చూపించినవి. కానీ అనధికారికంగా సుమారు 3,000 కోట్లు ఉంటుందని టాక్. ఇందులో నిజమెంత అనేది తెలియాల్సి ఉంది.